Good evening. ఆసరా పెన్షన్దారులకు శుభవార్త. డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లను ఈ నెల ఈ రోజున రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రకటనను నల్గొండ జిల్లా డిఆర్డిఓ గారు రిలీజ్ చేశారు. ఇందు మూలంగా వివిధ రకముల చేయూత అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పెన్షన్లు పొందగోరు పెన్షన్దారులకు పత్రికాముఖంగా తెలియజేయనది ఏమనగా, తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆసరా పెన్షన్లను బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ వారు తెలియజేయన తెలియజేసినందువల్ల ఇటు విషయమును పెన్షన్దారులు గమనించి తమకు వచ్చే పెన్షన్లను పొందవలసిందిగా కోరనైనది. ఇదే విధంగా తెలంగాణ జిల్లాలో అన్ని జిల్లాల్లో కూడా రెండు మూడు రోజుల్లో పేపర్ ప్రకటనలు రావడం అనేది జరుగుతుంది. దీనిని గమనించి ఆసరా పెన్షన్లు వచ్చువారు ఈ పెన్షన్లను ముప్పై తారీఖు వరకు పొందగలరు. ఇక కింద మనకు పెన్షన్దారులకు గమనిక అని కూడా ఇచ్చారు. పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ నుండి పొందాలని తెలియజేశారు. ఇక పెన్షన్ తీసుకున్నటకు ఎలాంటి సొమ్ము చెల్లించవలసిన అవసరము లేదు అని తెలియజేశారు. రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు పదహారు రూపాయలతో సహా అడిగి తీసుకోవాలని చెప్పేసి నల్గొండ జిల్లా డిఆర్డిఓ గారు తెలియజేయడం అనేది జరిగింది.